Telangana జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆమెకు ఆలయ అధికారులు సాంప్రదాయ స్వాగతం పలికి ఆలయ అర్చకులు గర్భాలయ దర్శనం అనంతరం వేద ఆశీర్వచనం వేసిన వేద పండితులు స్వామివారిని చిత్రపటం, లడ్డూ ప్రసాదం అందజేసి ఆలయ అధికారులు అనంతరం కొండ కింద వైకుంఠ ద్వారం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కవిత మాట్లాడారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన నిజామాబాద్ నుంచి ప్రారంభమయ్యే జాగృతి జనం బాట కార్యక్రమానికి విజయవంతం కావాలని స్వామివారి ఆశీర్వాదం తీసుకున్నానని అన్నారు. కేసీఆర్ ఆధ్వర్యంలో యాదగిరిగుట్ట అద్భుతంగా అభివృద్ధి చెందింది. కొండపైన కొండ కింద పనికిరాని హోల్డింగ్లు పెట్టి దేవాలయ పవిత్రతను నాశనం చేస్తున్నారు. తిరుమలలో లాగా ఎలాంటి హోల్డింగ్లు లేకుండా దేవాలయ పవిత్రతను కాపాడాలని అన్నారు. ఈ ప్రభుత్వం చేసే పనులు ఎలా ఉన్నాయో కూడా ప్రజల నుంచి తీసుకుంటానని, జిల్లాకు రెండు రోజులు కేటాయిస్తానని అన్నారు. మొదట తిరుమల తిరుపతి స్వామివారిని దర్శించుకుని దర్శనం చేసుకున్న తర్వాత అనంతరం మా ఇంటి దైవం యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకుని ఈ నెల ఇరవై ఐదవ తారీఖున నిజామాబాద్ జిల్లా మా సొంత ఊరి నుంచి జాగృతి జనం బాట కార్యక్రమాన్ని ప్రారంభిస్తానన్నారు. ముప్పై మూడు జిల్లాలలో ఈ పర్యటన ఉంటుందని, పర్యటనలో భాగంగా ప్రజల నుంచి వచ్చే విన్నపాలు స్వీకరించి మేము ఏ విధంగా చెయ్యాలి, ప్రజలు ఏమి కోరుకుంటున్నారు, మమ్మల్ని రాజకీయ పార్టీకి ప్రజలు రమ్మంటున్నారా అనే విషయాన్ని చూసిన తర్వాత రాజకీయ పార్టీ విషయంపై నేను ప్రకటన చేస్తానని కవిత వ్యాఖ్యానించారు.
యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో ఇవాళ తెలంగాణ జాగృతి నాయకులు, కార్యకర్తలు అందరం కూడా పెద్ద ఎత్తున వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. మరి ప్రత్యేకించి మొన్న తిరుమలకు వెళ్ళి ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళి వరుసగా ఒక్కొక్క పుణ్యక్షేత్రానికి వెళ్ళి తెలంగాణ జాగృతి జనం బాట అనే కార్యక్రమం ఏదైతే ఈ నెల ఇరవై ఐదో తారీఖున చేపడతా ఉన్నామో ఆ కార్యక్రమం మరి ఎటువంటి అవాంతరాలు లేకుండా జరగాలని, ప్రజల వద్దకు మేము వెళ్ళేటటువంటి క్రమంలో ప్రజా సమస్యల్ని అర్థం చేసుకునేటటువంటి శక్తి ఆ భగవంతుడు మా జాగృతి నాయకులందరికీ కూడా ఇవ్వాలని చెప్పి ఒక విశ్వాసంతోని ఒక ఆలోచనతోని మరి దైవ దర్శనాలన్నీ చేసుకుంటా ఉన్నాము. మరి ఇరవై ఐదో తారీఖు నాడు జాగృతి జనం బాట అనే కార్యక్రమం ప్రారంభమవుతుంది. మా నిజామాబాద్ జిల్లా నుంచి, మా సొంత ఊరు నుండి ప్రారంభించి ముప్పై మూడు జిల్లాలు కూడా నాలుగు నెలల పాటు కంటిన్యూస్గా మేము మరి పర్యటన చేస్తాం. ప్రతి జిల్లా కేంద్రంలో కూడా రెండు రోజులు ఉండి అక్కడ ఉండేటటువంటి మేధావులను, విద్యావంతులను, అదేవిధంగా రైతులను, రైతు కూలీలను, విద్యార్థులను, ప్రతి ఒక్కరిని, అందరికన్నా ముఖ్యంగా మా ఆడబిడ్డలను, మా యువకులను అందరినీ కూడా కలిసి మరి ఆయా జిల్లాల్లో ఉండేటటువంటి సమస్యలేంటి, వాటి పరిష్కారానికి ఏ దిశగా మనం ప్రయత్నం చేయాలి, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు మరి అదేవిధంగా ప్రతిపక్షాలు ఈ వైఖరి ఎట్లా ఉంది, ఇంకా ఎట్లా ఉండాలి, ఇటువంటి అన్ని అంశాలు కూడా కూలంకుషంగా చర్చించడానికి జాగృతి జనం బాట ఒక వేదిక అవుతుందని చెప్పి మేము బలంగా నమ్ముతా ఉన్నాం. మరి ఈ యొక్క కార్యక్రమంలో ఆ దై దైవం యొక్క ఆశీర్వాదం ఉండాలని, ప్రజల యొక్క ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాకముందు మన గుట్ట చాలా విస్మరణ గురైంది. మన గుట్టకు తెలంగాణ వచ్చినాక చేయాలి. మేము అక్కడ వస్తూ ఉంటే చూసినాం, రకరకాల విచిత్రమైన హోర్డింగ్లు, అడ్వర్టైజ్మెంట్లు గుట్ట మీద పెడుతున్నారు. అటువంటి కాకుండా తిరుమలలో ఏ విధంగా అయితే కేవలం స్వామివారి కార్యక్రమాలు వస్తాయో, స్వామివారి ఫోటోలు పెడతారో, అటువంటి పెడితే భక్తులందరికీ బాగుంటది. ఇంకా చాలా సమస్యలు గుడి చుట్టూ ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా మేము మళ్ళీ యాదాద్రి భువనగిరి పర్యటనకు వచ్చినప్పుడు మైక్రో లెవెల్లో ప్రతి సమస్య మీద కూడా మాట్లాడతాం. ఇవాళ రాష్ట్ర స్థాయిలో జరిగేటటువంటి పర్యటన గురించి మా ప్రెస్ మిత్రులందరి ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. మా జాగృతి జనం బాట కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా ప్రజలను కోరుతున్నాం. జై తెలంగాణ.